దుప్పినీటి వాగుల కొరకు ఆశ పడునట్లుగా దేవా నీ కొరకు నా ప్రాణము ఆశ పడుచున్నది. దేవా నీ కొరకు నా ప్రాణము ఆశ పడుచున్నది. దుప్పినీటి వాగుల కొరకు.
ఈ దుప్పి నీటి వాగుల కొరకు నీ పాట రాసినప్పుడు ఢిల్లీ వెళ్ళవలసిన కార్యక్రమంలో కళ్ళకు బాగా జబ్బు చేసింది, సరిగా కనపడేవి కాదు. ఆ పాట రాసిన తర్వాత అలాగుండి ఆ పాట రాశాడు. కానీ జీవితంలో చిన్న వయస్సులోనే తన హృదయంలో ఉన్న ఆలోచనలు ఈ మూడు పాటల్లో చూస్తాం మనం. పాడవే నా మనస దుప్పి నీటి వాగుల కొరకు, తన దేవుని చాటున నివసించు నాకు భయం లేదుగా. కనుక ఒక విశ్వాస నియమంలో, ఒక విశ్వాస కుటుంబంలో సరే మానవ జీవితాల్లో అనేకమైన పరిస్థితులు గుండా నడవలసి వస్తుంది. ఆ జీవన స్థితిగతుల్లో కూడా కొన్ని సమయాల్లో మనం తట్టుకోలేని ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ మన మనస్సు ఎప్పుడైతే దేవుని మీద కేంద్రీకృతం చేశామో, ఏమన్నా జరగని ఏదన్నా రాని, అస్థిరమే కదా ఈ లోకం. కనుక స్థిరమైన ఆ నియమం మన కుటుంబంలో మన పిల్లలకు కూడా బాల్య దినాల నుంచి ఆ పునాది వేయాలి. ఆ నియమంలో వారు మరి సిద్ధపరచబడిన వారు ఉంటే ఏ పరిస్థితుల్లోనైనా మనం నిలబడడానికి, మహిమార్థమైన పాత్రగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
సింహపు పిల్లలు లేమిగొని ఆకలి గొనును. సింహపు పిల్లలు లేమిగొని ఆకలి గొనును. నిన్నాశ్రయించు పిల్లలకు ఏ మేలు కొదువుండదు. నిన్నాశ్రయించు పిల్లలకు ఏ కొదువుండదు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దుప్పి నీటి వాగుల కొరకు.
దేవుడు మాకిచ్చిన స్వాస్యంగా వాడు ఎప్పుడు ధైర్యంగా నా ఎదుటికి వచ్చి మాట్లాడేవాడు కాడు. డబ్బులు కావాలని కూడా ఎప్పుడు నా ఎదురుగా అడగలేదు. తన చదువు విషయంలో కూడా నేను పదో తరగతితోనే ఆపేయాలనుకుంటే వాడు ఎంఏ వరకు చదువుకున్నాడు. ఎంఏ లిటరేచర్ చదివాడు. వాడు ఎంఏ రాస్తున్నట్టు కూడా నాకు తెలియదు. నాకు తెలియకుండానే ఎంఏ ఫస్ట్ ఇయర్ పాస్ అయ్యి రెండవ సంవత్సరం తిరుపతి వెళ్తున్నాడు అన్నారు. ఎందుకన్నా రెండవ సంవత్సరం పరీక్షలు రాయడానికి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో నాకు చెప్పకుండా చెప్తే రాయొద్దంటానని అతడు చదవాలి అనే ఉద్దేశం కూడా తన మనసులో ఆశించినట్టే ఎంఏ లిటరేచర్ అంటే చాలా కష్టం పాస్ అవడం. యూనివర్సిటీలో చదివితేనే కష్టం ఇంగ్లీష్ లిటరేచర్తో పాస్ అవ్వాలంటే. సెకండ్ క్లాస్ మార్క్స్ వచ్చాయి అంటే దేవుడు వాడు విద్య విషయంలో ఆడుకున్న ఆశ ఆ రీతిగా కూడా రుజువు చేశాడు. రెండవదిగా సంఘ పరిచర్యలో చెప్పాలంటే కాంతయ్య ఎక్కువ స్థలాల్లో పనిచేశాడు, సంఘాలు కూడా స్థాపించాడు. ఆ కోవలో జాషువా కూడా సంఘాలు స్థాపించాడు. నేను ఎప్పుడు వాడి సంఘాలకు వెళ్ళినా ఒక వెయ్యి రూపాయలు తక్కువ ఎప్పుడు ఇవ్వలేదు. వెయ్యి రూపాయలు ఇవ్వడం, ఒకసారి బస్తా బియ్యం పంపేవాడు. కానీ పరిచర్య విషయంలో కూడా చాలా నమ్మకంగానే చేశాడు. ఒక రోజున కారుతో కనిపించాడు. ఆ కారు కొనడం కూడా తెలియదు నాకు.
అసలు ఆ కారు కొనడానికి డబ్బులు కావాలని కూడా నన్ను అడగలే, ఎందుకంటే నా దగ్గర డబ్బు ఉండదని తెలుసు. ఏ ఏ రూపాయి దేవుడిచ్చినా దేవుని పని కొరకే ఖర్చు పెడతాను అనేది వాడు బాల్య దినాల నుంచి చూశాడు కనుక నేను నన్ను అడిగినా నా దగ్గర ఎప్పుడు దాపరకం లేదు, అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. కానీ నా స్నేహితులు కొందరు వచ్చినప్పుడు మరి వారికి అతడు చేసిన పనిని బట్టి యాభై డాలర్లు, వంద డాలర్లు ఇంకెక్కువ ఇస్తే ఆ మొదటి కారుని తొంభై తొమ్మిదిలో కేవలం డాలర్లతోనే కొనుక్కున్నాడట. మన పశ్చిమ గోదావరిలో మొట్టమొదటిగా ఆ ఇండికాను కొన్నది వాడే. సరే, కారు వచ్చినప్పుడు నేను వాడితో మాట్లాడడం మానేశాను. తన ఇష్టం తాను చేసుకున్నప్పుడు మనం మాట్లాడడం వల్ల ఏంటి అనేది నేను ఆ అవకాశం అది ఎందుకు తీసుకున్నాడనేది బాధ నాకుంది. దాదాపు వారం రోజులు అసలు జాషువాతో నేను మాట్లాడలే. ఆ తర్వాత వచ్చి నిలబడ్డాడు చేతులు కట్టుకుని. నేనేం నేను మాట్లాడలే. వెంటనే ఏడుస్తూ, మీరు చెప్తే కొనుక్కొని ఎవరని నేను తప్పు చేశానండి అన్నాడు. కారు ఎక్కమంటే కూడా నేను ఎక్కలేదు, అస్సలు దాన్ని నేను ఒప్పుకోలే. స్వతంత్రత పిల్లలకి కావాలి కానీ వాళ్ళు స్వతంత్రత అనేది అన్ని విషయాలు చేయదగింది కాదు. మేము పెద్దోళ్ళమయ్యాం, మేమేమన్నా చేసి చేయొచ్చు అనే మనసు అది సరైన రుజువు కాదు. అది విధేయతకు సరైన రుజువు కాదు. విధేయత అనేది సంపూర్ణంగా నూటికి నూరు పాళ్ళు ఉండాలి. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 ఉందనుకోండి, ఆ చిన్నది ఒకటి ఒకటి కూడా కాదు, ఒక చిన్న ఆవగింజంత, అది కూడా విధేయత ఉంది. కనుకనే వాడికి నేను జీవితంలో గొప్ప పాఠం నేర్పాలనుకున్నా. ఆ పాఠం నేర్చుకుని తన జీవితంలో క్షేమకరమైన పాత్రగా ఉండాలి అని మరి దేవుని కృపలో దేవుడు చెప్పినట్టుగానే ఆయన విషయంలో జరిగింది. ఆయన చదువు విషయంలో ఏం చెప్పాడో అలాగే జరిగింది. ఆయన మరణ విషయంలో ఏం చెప్పాడో అలాగే జరిగింది. కనుక మరణం తర్వాత రెండు వేల రెండు దాదాపు సెప్టెంబర్, ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో నేను కెనడా దేశంలో ఉన్నాను. అప్పుడు ఇజ్రాయేల్ గ్రంథం రాస్తున్నా. సరే, రెండు రాత్రులు నా దగ్గరకు వచ్చి నిలబడడం, మాట్లాడకుండా వెళ్ళిపోవడం. అప్పుడు దాకా నేను అడగలే ప్రభుని, ప్రభు ఎందుకు జాషువా నువ్వు ముందుగా తీసుకున్నావు, మరి నేను నన్ను ఎందుకు ఉంచావు? నేను కూడా వెళ్ళవలసిన వాడినే కదా. మరణఛాయలు లోకమంతా విస్తరించున్నాయి. జీవం అనేది యేసుక్రీస్తు దగ్గరే ఉంది. మరణ ప్రభావం లోకమంతా విస్తరించింది. కానీ జీవము అనే పదము కానీ, నిత్య జీవం అనే వాగ్దానం కానీ అది కేవలం యేసుక్రీస్తు దగ్గరే చూస్తాం. దేవుని సన్నిధిలో ఈ ప్రత్యేక సమయంలో నాకున్న ఒకే ఒక సంతోషం, మేం పెంచిన మా కుమారుడు సరి మానవ పరిస్థితుల్లో కొన్ని హద్దుల్లో ఉన్నవాడుగా ఉన్నప్పటికీ అతడు దేవుని ప్రేమించిన ఒక ప్రత్యేకమైన పాత్రగా దేవుని సన్నిధిలో ఉన్నాడు అనడంలో ఏమాత్రం ఎప్పుడు అనుమానం రాలేదు, నేను ఎప్పుడు ప్రశ్నించలేదు. సరే, అప్పుడు మాత్రం అడిగా, వాడుండి నేను మీ దగ్గరకు వస్తే బాగుండును కదా, నువ్వు నీవు అవస్థలో ఉన్నావు, నీ విషయంలో నేను చెప్పినవన్నీ నెరవేరే వరకు బ్రతుకుతావు. జాషువాకు ఎంత పని పెట్టానో అంత పని చేశాడు, అయిపోయింది. ఆ జాషువా కొద్ది కాలంలో నేను నలుగురు బిడ్డలను ఇచ్చాడు. ఆ నలుగురు సంతానం. అందుకే మా సువార్తమ్మతో అన్నాడు ప్రభు, పదమూడు రోజులు అన్నపానాలు లేకుండా ఉన్నదట. నేనైతే ఆమెను ఎప్పుడే మర్చిపోయాను, నేను సువార్తలోకి వెళ్ళిపోయాను. చనిపోయిన రోజున చూశాను, మళ్ళీ ఆమె చూడలేదు నేను. నేను ఇంకా ప్ర పరిచర్యలోకి వెళ్ళిపోయాను. పదమూడో రోజు ప్రభు మాట్లాడి, సువార్తమ్మా నీకు ఐదుగురినిచ్చి నేను ఒక్కనేగా తీసుకున్నాను. ఈ రోజుకి ఆమె మళ్ళీ ఏడవలే. ఇప్పుడు ఆ రోజున స్వరమింది, కొడుకుకి ఆమెకి అంత లంకి, ఏదైనా వాళ్ళ అమ్మ ద్వారానే. అప్పుడు అంటే ఆ రోజును దేవుడు మాట్లాడాడు, ప్రభు వచ్చి నిలబడి మాట్లాడాడట. అంటే ఆ రోజు నుంచి ఈ రోజుకి గుండెలు బాదుకోవడం కానీ, దుఃఖపడడం కానీ, కన్నీరు కూడా నేను చూడలే. ఒక నిర్దిష్టమైన ఏర్పాటు క్రీస్తులో మనకున్నది అనేది మన ఎరిగిన వారు ఉంటున్నప్పుడు ఉంటాయి పోతాయి, చదువులు ఉంటాయి చదువులు పోతాయి, డిగ్రీలు ఉంటాయి డిగ్రీలు పోతాయి, మిగిలిన విషయాల ఆధారాలు పోతాయి, అనవసరమైన రీతిగా ఇబ్బందులు పడవచ్చు, రకరకాలైన పరిస్థితులు కలగవచ్చు. What if ఏం జరిగితే ఒక ఏర్పాటు నాకుంది అని జరిగినప్పుడు క్రైస్తవ్యం శుభప్రదమైన నిరీక్షణకు మూలమైనది అనేది ఈ సమయంలో ప్రియులారా మీరు జ్ఞాపకం చేసుకోవడానికి మనసు పెడితే, ఒక విషయం మాత్రం నేను ముగింపులో చెప్పాలనుకుంటున్నాను. నేను ఎప్పుడు ఉపయోగిస్తాను ఈ మాటను, separation gives double portion of strength. ఏర్పాటు అనేది రెండంతల శక్తిని ఇస్తుంది. అది ఎప్పుడు నా మాట నేను మర్చిపోలేను. కొడుకు పోయాడు, రెండంతల శక్తిని ఆయన ఉద్దేశించిన వాడిగానే ఉంటాడు. భర్త పోయాడు, రెండంతల శక్తిని ఉద్దేశించిన వాడు ఉంటాడు. ఏలియా వెళ్ళాడు, రెండంతల శక్తిని ఎలీషా మీదకి ఇస్తాడు. యేసయ్య వెళ్ళాడు, ఆదరణకర్తను పరిశుద్ధాత్మను పంపించాడు. కానీ ఎప్పుడూ కూడా ఎడబాటు అనేది మనం కూర్చుని సరైన అవగాహన లేనప్పుడు దుఃఖపడి రొమ్ము బాదుకుని ఏడవచ్చును. కానీ క్రైస్తవ్యంలో ఏర్పాటును మనం అర్థం చేసుకున్నప్పుడు ఎడబాటు ఎప్పుడు కూడా నీకు విశేషమైన ఆదరణ కలిగిస్తుంది. అది విశ్వాస జీవితంలో పరిస్థితుల్లో చూడగలిగినప్పుడే. కానీ యేసుక్రీస్తునందు ఈ ప్రత్యేక సమయంలో జాషువా లేడు అనేది భౌతికంగాని ఉన్నాడనేది ఆధ్యాత్మికత్వం. మాకు సహాయం లేదు అనేది భౌతికంగాని, ఆదరణకర్త ఉన్నాడు అనేది ఆత్మీయం. పోగొట్టుకున్నానే అనేది భౌతికంగాని, సమకూర్చబడ్డాడే అనేది ఆధ్యాత్మికత్వం. చనిపోయిన వారిలో జీవాన్ని చూస్తాం, వేరైపోయిన వారిలో రెండంతల శక్తి మనకి ఇవ్వబడిందని చూస్తాం. ఇప్పుడు మరి రెండంతల శక్తి ఓ తండ్రిగా నాకేనా, లేక ఆయన పిల్లలకు రావద్దా? ఏలియా నుంచి ఎలీషాకు వచ్చినట్టు ఆలోచ ఆశలు ఆలోచన లోకంలో ఏదేదో ఉండొచ్చు, కానీ మెయిన్ ఆత్మ సంబంధమైన శక్తి పనిచేసినప్పుడే వారి జీవితాలు ప్రయోజనకరం అవుతాయి. ఏదో మెడికల్గా ఏదో మేము డిగ్రీలు ఉన్నాయి మేము చేసేసి ఒలక పెట్టేస్తాం అనుకునే ఒక ఆలోచన ఉన్నదనుకోండి, అది లోక సంబంధమైనదే. కానీ సెపరేషన్ గివ్స్ డబుల్ పోర్షన్, రెండంతల ఆత్మశక్తి వారి జీవితాల్లో వారు ఆశిస్తే అడుగు వారికి ఆత్మను సమృద్ధిగా అనుగ్రహించునని ఏదైతే లూకా పదకొండు అధ్యాయం పదమూడు వచనం చెప్తుందో, తను నడుగు వారికి ఆయన ఆత్మను సమృద్ధిగా అనుగ్రహించును. ఆ నియమంలో ఆయన గర్భఫలం బిడ్డలైన వారు కూడా ప్రభు రాజ్య నిర్మాణంలో పాలు వారు కావాలనేది ఒక పెద్దగా దైవజనునిగా, ఒక తాతగారిగా, తాతాజీ అంటే నేనేదో ఎగిరిపోవడం కాదు, కానీ ఆ అడుగు జాడలు నడుచినప్పుడే నీ గౌరవం సరైనదిగా రుజువు అవుద్ది.
పెదాల మీద వచ్చే మాటకిని క్రియాపూర్వకంగా జీవితంలో నడిచేదానికి ఆ వ్యత్యాసాన్ని చదువుకున్నారు, బాగా వయస్సు వచ్చింది, పరిస్థితులు చూస్తున్నారు లోకంలో. ఈ రోజైనా ప్రభు కొరకు పరిపూర్ణమైన నియమంలో వారు దేవుని రాజ్య నిర్మాణం కొరకు లోటుపాట్లు ఎక్కడున్నాయో ఏమున్నాయో క్రమపరుచుకోవాలి, లోబడాలి, నడవాలి, దేవుని మహింపరచాలి.